దులిపేసుకుని మేము ప్రతి గింజ కొంటాం, ప్రతి గింజ కొంటాం అని చెప్పేసి ప్రచారం చేసుకుంది కదా ప్రభుత్వం. బహుశా 7,000 టన్నులు దృష్టిలో పెట్టుకున్నాం, మరి ఏదో 50,000 టన్నులు ఇప్పటికే ప్రొక్యూర్ చేశాం. ప్రొక్యూర్ చేసిన తర్వాత కూడా ఇంకా 35,000 టన్నులు ఇంకా ఉంటుందని చెప్పేసి మరి అధికారులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ 35,000లో రెవెన్యూ మంత్రి గారు, తర్వాత పవర్ మినిస్టర్ గారు, అదేవిధంగా శాసనసభ్యులు అందరం, నేను కానీ కలెక్టర్ గారు కానీ అందరం కూడా ఉన్నతాధికారులతో సివిల్ సప్లైస్ మినిస్టర్ గారితో మాట్లాడినాక వెంటనే 7,000 టన్నులు ప్రొక్యూర్ చేస్తానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా త్వరలో పూర్తిగా పరిస్థితిని సమీక్షించి ఇంకా ఇంకొక 20,000 25,000 తీసుకురావడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. వారు కూడా ఆ విధంగా హామీ ఇచ్చారని చెప్పేసి మనం చేస్తాం.
కొన్న వాళ్ళకి డబ్బులు కూడా వేయలేదు 20 రోజుల నుంచి.
అవును, 24 అవర్స్లో పడ్డాయి.
48 అవర్స్లో పడ్డాయి. పెండింగ్ లేవు.
ఎక్కడైనా బ్యాంక్ అకౌంట్లో తప్పుండి
ఏంటి ఒక్కటి కూడా పెండింగ్
వేయలేదు.
ఎక్కడ
లేదు, అన్నీ వేసేసారు.
ఒక్క రైతు కూడా పెండింగ్ లేదు.
అమౌంట్ 24 అవర్స్లో పడిపోతున్నాయి, దాంట్లో డౌట్ లేదు.
48 అవర్స్.
ఏదైనా ఉంటే చెప్పండి మీరు,
ఏమండి,
బిల్లులు అవలే.
ఏదైనా అకౌంట్ ఏదైనా తప్పు ఉంటే
చెప్పండి,
ఒక మాట ఏమండి, ఎక్కడన్నా ఒకటి రెండు స్పెసిఫిక్ కేసులు ఏమైనా ఉంటే ఉంటాయి, కానీ మేజర్ 95-99% ఆఫ్ the ఒడ్లు కొన్నాయి మొత్తం కూడా 24 గంటలు
కేవైసీ ఇవ్వండి మీరు. ఇప్పుడు
మిల్లులో వేసుకొని వాళ్ళు చూపించలే రికార్డులో.
వేసాము. ఏనండి ఒక మాట,
అది
మిల్లు వాళ్ళు తిప్పుతున్నారు 20 రోజుల నుంచి.
అది 20 రోజులు
ఏది
పత్తి కట్టలో 2 మిల్లుల్లో
అది స్పెసిఫిక్ ఇవ్వండి,
నేను
డబ్బులు
మిల్లు మీద యాక్షన్ తీసుకుంటారు కలెక్టర్
అంటుంది
వేసుకొని
గారు.
ఎక్కడన్నా
20 రోజుల నుంచి రైతులను తిప్పుతున్నారు, రికార్డులో చూపించుకోవాలి వాళ్ళు.
ఏమండి, ఒక మాట ఎక్కడన్నా ఒకటి
మరి అదెట్లా
అది ఆ యాంగిల్లో ఉంది, కానీ ప్రభుత్వ బిల్లులు చేసినవి పడిపోయాయి.
రెండు, ఇగో నరేంద్ర ఎక్కడన్నా ఒకటి రెండు విషయాల్లో జరిగి ఉండొచ్చు, కానీ ఇదేంటంటే అన్నిటికీ అంటగడితే ఇబ్బంది అయింది. ఇంత పెద్ద ఎత్తున కొనుగోలు నాకు తెలిసి ఎప్పుడు చేయలేదు. చేసిన 24 గంటలు డబ్బులు వేయటం అనేది ఎక్కడ లేదు. గత ప్రభుత్వం చేసిన బాకీలు కూడా 1850 కోట్ల రూపాయలు, 1650 కోట్ల రూపాయల డబ్బులు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకి డబ్బులు కట్టిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు.
1600
ఎందుకంటే ఒకటి రెండు చిన్న విషయాలకి ఏదైనా ఇమీడియట్గా ఉంటే అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే ఇమీడియట్గా రెక్టిఫై
తీసుకొచ్చి
అంటే ఆయన చెప్పేది ఏమంటున్నాడంటే మిల్లోళ్లే ఇంకా ఎక్కించలేదు
చేస్తారు. అది
అది
రికార్డు అంటున్నాడు.
చేద్దామండి.
అట్లా
తప్పది, అది వాళ్ళ మీద చర్యలు తీసుకున్నది, ఎందుకు చేయలేదు?
అది కలెక్టర్ గారు ఏదైనా అట్లాంటివి ఉంటే మనం రైస్ మిల్లర్స్ మాట్లాడి ఇట్లా మొన్న నాకు మేదరమెట్లు వచ్చింది, ఇమీడియట్గా సాల్వ్ చేసాం, నిమిషాల్లో అయిపోయింది.
అవి మనం సాల్వ్ చేద్దాం. అవునవును.
సార్, బాపట్ల నియోజకవర్గంలో క్రాప్ కటింగ్ అనేది ఇప్పుడే సార్ మొదలైంది సంక్రాంతి తర్వాత. ఆల్రెడీ సంక్రాంతి ముందే కొనుగోలు అనేది నిలిపేశారు.
ఎక్కడ నిలిపోయలేదండి.
ఇదే చెబుతుంది మీకు, మీరు
20 రోజుల నుంచి మామూలు ఒడ్లు కొనట్లేదు సార్ బాపట్ల.
50,000 టన్నులు
చెప్పేది అడిగేదానికి అర్థం కాదు.
50,000 అయిపోయాక నిలిపేశారు.
అంటే కాదు, 50,000 అయిపోయింది. గతంలో 7,000 కొన్నారు, ఇప్పుడు మనం 50,000 చేసాము. మళ్ళీ పర్మిషన్ కోసం మేము అందరం మాట్లాడితే 7,000 ఇచ్చారు.
7,000 ఇచ్చారు,
మళ్ళీ అవసరం రిక్వైర్మెంట్ ఉంటే మళ్ళీ చేస్తాం.
ఇస్తాం.
ఏంటంటే జిల్లాలో బాపట్ల నియోజకవర్గంలో ఇప్పుడే సార్ సంక్రాంతి తర్వాత క్రాప్ కటింగ్ అనేది మొదలైంది.
అంటే ఇక్కడ ఇందాక అది కూడా చర్చించాం,
ఇంకా క్రాప్ కటింగ్ అనేది జరుగుతూనే ఉంది.
50,000 ఎక్కడి నుంచి కొన్నారు?
లేట్ ఖరీఫ్ అర్లీ రబీ.
ముందు వచ్చింది మళ్ళీ అది కూడా
ఇదేంటంటే ఖరీఫ్ నవంబర్కి అయిపోతుంది, అదేవిధంగా రబీ స్టార్ట్ అవుతుంది.
రవి
ఇది రెండింటి మధ్యలో ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో మీరు చెప్పినట్లు బాపట్ల, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి.
అన్ని చోట్ల బాపట్ల, అద్దంకి, పర్చూరు అన్నీ ఉన్నాయి.
నాది కూడా అంతే.
దీన్ని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి ఈ సీజన్ ఇది ఈ పంటను కూడా ప్రభుత్వం నమోదు చేయించాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నాం. ఖరీఫ్ కాకుండా రబీ కాకుండా.
రైతుకి గిట్టుబాటు ధర రాదు కదా సార్. ఈ లోపు మీరు వాళ్ళని ఇచ్చే లోపు మార్కెట్ అంతా కూడా మారిపోయింది.
ఎందుకు ఇప్పుడు కొంటారు కదా, ఇప్పుడు కోత వస్తుంది కదా,
ఏంది ఏమంటారు?
మిల్లర్లు 1300 చేసుకుంటున్నారు.
20-25 వేల టన్నులు ఇప్పిస్తా ఉంటున్నాం కదా.
ఆర్బీకే కొన్న తర్వాత ఒప్పందం చేసుకుంటున్నారు.
ఇంకా
మిల్లర్లు 1300 కొంటున్నారు సార్. తర్వాత ఆర్బీకే ధర వచ్చిన తర్వాత ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేటట్లు ఒప్పందం చేసి తీసుకుంటున్నారు మిల్లర్లు.
నాకు అర్థం కాదు కలెక్టర్ గారు, ఏంటది?
నువ్వు కాదు, ఇప్పుడు మీ అందరికీ మనం
ఏంటండి
ఆ కంప్లైంట్లు ఏమైనా
చేసేది ఏంటంటే,
బాబు ఏంటండి?
ఉన్నాయా?
మిల్లర్లు 1300 కొంటున్నారు సార్.
నేను చెప్తాను
ఆర్బీకే ధర ఓపెన్ అయిన తర్వాత ఆ డబ్బులు వాళ్ళకి 1740 రూపాయలు వాళ్ళకి వచ్చేటట్లు ఒప్పందం చేసి కొనేస్తున్నారు.
ఎందుకు అమ్ముతున్నారు రైతులు.
మీడియేటర్సే కొనేస్తున్నారు సార్ ఇది.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఇది చెప్పండి ఒక నిమిషం.
రోజు చాలా రోజులు
అది కాదు, ఇప్పుడు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కోసి 20 డేస్ అయింది సార్.
24 గంటల్లో డబ్బులు ఇచ్చేస్తున్న ప్రభుత్వం ఎందుకు రైతు మిల్లర్ దగ్గరికి వెళ్తున్నాడు అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాలి.
కోసి ధాన్యం కోసి 20 డేస్ ఎండబెడుతున్నారు. ఇంకా ఆగట్లేదు, ఇక రాదులేదు.
20 రోజులు ఎండబెడతారు ఎక్కడన్నా? మీకు తెలిసే వ్యవసాయం 20 రోజులు ఎండబెడతారా?
కోసి సార్ 20 రోజులు కొనలేదు సార్. 20 రోజులు ఉన్నాయి సార్.
ఎక్కడున్నాయి చెప్పండి?
నాయే ఉన్నాయి ఇక్కడే.
ఎక్కడ మీరు ఎవరి దగ్గరికి వెళ్ళారు?
కొనలేదు కదా సార్, ఎవరు కొనలేదు.
మీరు ఎవరి దగ్గరికి వెళ్తే కొనని చెప్పారు మీకు?
అదే కొనకపోతే 50,000 టన్నులు ఎట్ట కొన్నారు?
అయిపోయింది సార్. 50,000 అయిపోయిన తర్వాత నాయి ఉన్నాయి.
అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు తీసుకుని కొంటున్నాం.
నిన్న బాబు ఇక్కడ వినండి, నిన్నటికి 2000 టన్నులు ఇంకా మనకు
ఏ ఊరు నీది? మరి కొనకుండా ఎట్టుంటారు?
కాదు, ఇంకా 2000 టన్నులు కొనేది ఉందంటే ఇంకా నిన్నటికి
ఉండింది నిన్నటికి, పైగా ఇంకొక 7000 ఎక్స్ట్రా ఇచ్చారు. ఇప్పుడు మనకి 9000 టన్నులకు ఉంది, నడుస్తుంది.
మిల్లర్లు కొనేది ఏంటి? ఆర్బీకి ఆర్ఎస్కేలు కొంటాయి, రైతు సేవా కేంద్రాల్లో కొంటారు.
ఓపెన్ అవ్వట్లేదు అని చెప్తున్నారు ఆర్బీకే.
అది ఎవరు చెప్పింది నాకు? కలెక్టర్ గారికి డీటెయిల్స్ ఇవ్వండి. మీరు ఏ ఆర్ఎస్కేలు చెప్పారు మీరు?
స్పెసిఫిక్ కేసు ఉంటే ఇవ్వండి, దాని మీద ఎంక్వైరీ చేసి మేము.
ఏ ఊరు?
బాపట్ల, బాపట్ల, బాపట్ల.
తమ్ముడు స్పెసిఫిక్ కేసు ఉంటే చెప్పండి,
బాపట్ల చూడండి కలెక్టర్ గారు.
జేసీ గారు ఒకసారి చెక్ చేయండి.
సస్పెండ్ చేస్తే యాక్షన్ తీసుకుంటాం. Not only this, దీపం దాంట్లో కూడా మా గవర్నమెంట్ డబ్బులు కట్టేసింది కంపెనీలకి, కానీ రావడానికి లేట్ వస్తే స్పెసిఫిక్ కేసు అనేది ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని జరుగుతుంది తప్పకుండా, ఏదైనా కంపెనీ చేస్తే.
ఒకటేసారి తప్పు చేసి ఇమీడియట్గా చేస్తాం.
అట్లా మీరు స్పెసిఫిక్ కేసు చెప్పండి, ఎక్కడ ఉంటే యాక్షన్ తీసుకుంటారు కలెక్టర్ గారు. Thank you.
జేసీ గారు పోతే చెక్ చేయండి.
గత వైసీపీ ప్రభుత్వంలో జగనన్న కాలనీ ఇచ్చారు సార్. అయితే వాటిలో